ఈ నవనా ఈ నవరత్నాల పేరుతో దగా చేస్తాడు, మోసం చేస్తాడు, మీ అందరి నవనాడులను కృంగతీస్తున్నాడు. మళ్ళీ తను అధికారంలోకి వచ్చాడంటే ఇంకేం లేదు, మన రాష్ట్రం వదిలి పోవాల్సిందే. హిందూపురం ఎప్పుడు నందమూరిపురం కంచు కోట ఎంత అప్పుడు ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టారు, నాన్నగారి యొక్క ఏదైతే ఈ మానసిక పుత్రిక ఉందో దాన్ని ఎన్టీ రామారావు గారు ఎలాగైతే ఆచరణలో పెట్టారో, తర్వాత ఈ జలయజ్ఞాన్ని ధనయజ్ఞం చేసుకున్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు జగన్ ఏమో ఇదిగో ఇదే పదహారు వందల కోట్ల రూపాయలతో ప్రజల డబ్బుతో ఎక్కడ చూస్తే అక్కడ రాష్ట్రం అంతా హోర్డింగ్లు, నేను సిద్ధం, నేను సిద్ధం ఉంటా, నేను సిద్ధం, వాళ్ళకు మన గులికరా వేయించుకోవడానికి లాగా సిద్ధం. అతను రాక్షసత్వం ముదిరిపోయింది, అది పైశాచికం, అతను పైశాచిక ఆనందం పొందుతున్నాడు. టిడ్కో ఇళ్ళు కట్టించావు కొట్టిపిలో రెండు వేల ఎనిమిది వందల ఇళ్ళు. రాష్ట్రంలో ఏ ఒక్కరికైనా ఒక్క టిడ్కో ఇళ్ళైనా ఇచ్చాడా? రేపు తెలుగుదేశం ఉచితంగా కూడా ఇస్తామని చెప్పాం. జనమంతా ఏకమై నిష్ఠ నిష్ఠాను దీక్షతో పక్కన పెట్టి అతన్ని మట్టిలో కలిపి ఆ మన మనమంతా కూడా మన అతనికి ఓటు రుచి ఎలా ఉంటుందో చూపించాలి. తన నర నరం అణువణువులో ప్రతి రక్తపు బొట్టులో కూడా ఈ యొక్క అపజయమే చూసి మరి ఆ చీకొట్టేలా చేసి పట్టు పట్టి ఓటు పోటు పడవాలని కోరుకుంటున్నాను. ఇది ప్రతి తెలుగు వాడి యొక్క గుండె మంట. అతన్ని ఓడించి అతని ఇంటికి తరిమే వరకు ఈ మంట చల్లారదు, చల్లారకూడదు. అలాగే ఇది ప్రతి తెలుగు అతనికి కుంభస్థలాన్ని గుద్ది అమ్మ అనిపించాలి. ఇది ప్రతి తెలుగు వాడి పౌరుషం. అతని ఇంటి మీ ఇంటికి తరిమే వరకు ఆ రోషం నిద్రపోకూడదు అని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇవాళ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. చూస్తున్నాం మనం ఎస్సీల మీద ఎలా దౌర్జన్యం చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, మానసిక చేస్తున్నారు, శిరోముండనం చేయిస్తున్నాడు. మరి రాజుసారు రైతులు ఏదైనా ఉద్యమిస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నాడు. అలాగే అతను ఎమ్మెల్సీ దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి అందరూ ఎలాగైతే ఇప్పుడు వచ్చారో ఇప్పుడు సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో తెలుగుదేశం మీ ముందుకు వచ్చింది. మహిళలు మీకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, బస్సులో ప్రయాణం ఉచితంగా ప్రయాణం చేయడానికి సౌకర్యం, అలాగే ప్రతి మహిళకు కూడా పుట్టిన ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు, అలాగే మహిళలకు ప్రతి పంతొమ్మిది ఏళ్ళు వచ్చిన మహిళకి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు, అలాగే రైతులు ఉన్నారు, రైతులందరూ కూడా ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి. ఈ యొక్క రాష్ట్రం ఇక ముందు తరాల వాళ్ళ భవిష్యత్తు కోసం మీరంతా కూడా ఇలాగే ఉరుకులెత్తుతున్న ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీ రెండు ఓట్లు వాళ్ళందరూ కలిసాం. జన సైనికులం, తెలుగుదేశం, బీజేపీ ఈ యొక్క శక్తిని అడ్డుకునే శక్తి ప్రపంచంలో ఎవరికి లేదు, లేదు, లేదు. ఈ యొక్క కూటమి అన్నది ఒక నిప్పుల ఉప్పెన, ఈ కూటమి అన్నది ఒక అగ్నిపర్వత విస్ఫోటన, ఈ కూటమి అన్నది ఒక పాశుపతాస్త్రం. అందరం కలిసాం. నేను ఒంటరి ఒంటరి అంటున్నారు, ఎవడో మన్నాడు ఒంటరి అండి. అతన్ని తల్లిని చెల్లిని ఇంట్లోంచి గెట్టేశాడు. ఆ ఏదో దుష్ట చతుష్టం. ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాడు, ఏది పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి. మొత్తం ఇక్కడ నీళ్ళన్నీ అతని నియోజకవర్గం తీసుకెళ్లిపోతున్నాడు. ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఇక్కడ అన్ని చెరువులు కూడా హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మనం అన్ని ఈ కాలువల పనులన్నీ పూర్తి చేసి మనం నీళ్లు ఇవ్వడం జరిగింది. అన్ని ప్రతి చెరువులు కూడా నీళ్లతో నింపడం జరిగింది. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. మీరు ఒకటే నిర్ణయించుకోవాలి, ముందు భవిష్యత్తులో మీకు అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, లేకపోతే మీకు సంక్షేమం కావాలా, మీకు విధ్వంసం కావాలా, లేకపోతే మీకు ఒక మీకు స్వర్ణయుగం కావాలా, చీకటి యుగం కావాలా, లేకపోతే మీకు సమర్థమైన పాలన కావాలా, రాక్షసుడి పాలన కావాలా, తేల్చుకోవాల్సింది మీరు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చేసిన అభివృద్ధి పనులు అధికారం లేకపోయినా అభివృద్ధి చేస్తూ ఉండి ప్రతి ఒక్కరి మీద మీ మీద పది లక్షల రూపాయల భారం అప్పు ఉంది మీ ప్రతి ఒక్కరి మీద. వస్తాం రేపు వచ్చినప్పుడు మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే అప్పుడు పదహారు వేల కోట్ల రూపాయల అప్పులతో వచ్చాం మనం, ఎలాగైతే అప్పులన్నీ తీర్చాడు ఆయన, తీర్చే ఒక విజన్ ఉన్న ప్రపంచ దేశాలకే విజన్ కి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.